ఝాన్సీ రెడ్డిని విమర్శించే స్థాయి హనుమాండ్ల తిరుపతి రెడ్డికి లేదు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక విశ్రాంతి భవన్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో Congress party working president Mekala Kumar, మాజీ మండల అధ్యక్షులు జక్కల రామరెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చెవిటి సుధాకర్లు సంయుక్తంగా మాట్లాడుతూ గత రెండు రోజుల క్రితం నుండి వ్యవసాయ market committee chairman Hanumandla Tirupati Reddy media ఛానళ్లలో మాట్లాడుతూ టీపీసీసీ ఉపాధ్యక్షురాలు హనుమాండ్ల ఝాన్సీ రెడ్డిని విమర్శిస్తూ మాట్లాడడం సరైంది కాదని, ఝాన్సీ రెడ్డిని విమర్శించే నైతిక స్థాయి తిరుపతి రెడ్డికి లేదని తెలుపుతూ కాంగ్రెస్ పార్టీలో పాత కొత్త క్యాడర్ కలిసి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, ఝాన్సీ రెడ్డిల నాయకత్వంలో పనిచేయడం జరుగుతుందని, ఏదో కావాలని మీడియా ముందు పాత కాంగ్రెస్ క్యాడర్ గురించి మాట్లాడడం సిగ్గుచేటని, ఇలాంటి సంఘటనలు మరోసారి పునరావృతం అయితే సహించేది లేదంటూ హెచ్చరిస్తూ కాంగ్రెస్ పార్టీలో అందరూ కలిసిమెలిసి పనిచేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, గ్రామ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నిన్న మొన్న కొన్ని మీడియా సంస్థలలో స్థానిక market committee chairman Tirupati Reddy గారు ఇంటర్వ్యూ ఇస్తూ ఝాన్సీ రెడ్డి గారిని వ్యక్తిగతంగా విమర్శిస్తూ పార్టీని బదనాం చేసేటువంటి కార్యక్రమానికి పూనుకున్నాడు. దాన్ని వ్యతిరేకిస్తూ మేం గత ఎన్నికల తర్వాత, ఎన్నికలకు ముందు ఈ ప్రాంతంలో, తొర్రూరు ప్రాంతంలో, పాలకుర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండాను పట్టుకొని కాంగ్రెస్ అధికారంలో లేనప్పుడు మా పైన కేసులు పెట్టిన అనేక రకాలుగా ఇబ్బందులు గురి చేసినప్పటికీ ఈ జెండాను కింద వదలకుండా వాళ్ళు దయాకర్ రావు పెట్టినటువంటి ఇబ్బందులను లెక్క చేయకుండా కాంగ్రెస్ను కాపాడుకొని ఆ తర్వాత ఈ నియోజకవర్గానికి ఝాన్సీ రెడ్డి గారు వచ్చిన కానీ ఇప్పటి వరకు వారు వెన్నంటే ఉంటూ పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు ఇక్కడ ఉన్నారు. కానీ నిన్న వారు మాట్లాడుతూ కొన్ని మాటలు చెప్తా ఉన్నాడు. పాత కార్యకర్తలను ఇబ్బందులు పెడతా ఉన్నారు, కావాలని చెప్పేసి దూరం పెడుతున్నారు అనేటువంటి మాటలు చెప్తా ఉన్నారు. అది వాస్తవం కాదు. ఎందుకంటే గతంలో ఎన్నికల ముందు అనేక కష్టాల కూర్చి రాత్రనక పగలనక కాంగ్రెస్ గెలుపు కోసం కృషి చేసినటువంటి మా అందరినీ కూడా కావాలని చెప్పేసి ఝాన్సీ రెడ్డి గారి దగ్గర మీరు పలానా వ్యక్తికి సంబంధించినటువంటి మనుషులు అని చెప్పేసి మా పైన ముద్ర వేసి కొద్ది కాలం మమ్మల్ని దూరం పెట్టేటువంటి ప్రయత్నాలు కూడా చేశారు. ఒక్కనే కాదు, తొర్రూరు ప్రాంతంలో ఇతర ప్రాంత ఇతర మండలాల్లో కూడా చాలామందిని వీళ్ళు పలానోళ్ళ వ్యక్తులు అని చెప్పేటువంటి మాటలు చెప్పేటువంటి విధంగా చెప్తూ మమ్మల్ని ఇబ్బంది గురి చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇవాళ దయ్యాలే వేదాలు వల్లించినట్టు మేము చాలా పాతోళ్ళ కోసం పనిచేస్తూ ఉన్నాం. పాతోళ్లను ఝాన్సీ రెడ్డి గారు ఇబ్బంది పెడతా ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నాం. కానీ ఒక్కసారి ఆలోచించాలి జ తిరుపతి రెడ్డి గారు. ఎందుకు అనంటే కాంగ్రెస్ పార్టీకి మీకున్న సంబంధం ఏంది? గత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీ కోసం చేసినటువంటి కృషి ఏమైనా ఉన్నదా? ఝాన్సీ రెడ్డి గారు వచ్చినప్పుడు మీరు కాంగ్రెస్లోకి వచ్చారు, ఝాన్సీ రెడ్డి గారితో ఈ ప్రాంతానికి మీరు పరిచయం అయ్యారు. అంతే తప్ప కాంగ్రెస్ కోసం మీరు కష్టపడి కాంగ్రెస్ కార్యకర్తలను కాపాడిన దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా? పార్టీని బలపరిచే విధంగా కలిసికట్టుగా పనిచేయండి. మన మధ్యన కాంగ్రెస్గా మన మధ్యన ఏమన్నా తారతమ్యాలు ఉంటే అవి మాట్లాడుకున్నాం తప్ప కావాలని చెప్పేసి ఝాన్సీ రెడ్డి గారినో యశస్వి రెడ్డి గారినో మేము ఇబ్బందులు పెడతాం, మేము మా ఇష్టం ఉన్నట్టు మేము చేస్తాం, మేము చెప్పిందే వినాలి, మేము చేసిందే చూడాలి అని చెప్పేసి అనుకుంటే మాత్రం నికార్సైనటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరు కూడా ఊకోరని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
తిరుపతి రెడ్డి గారు కొన్ని విషయాలపై విమర్శించడం జరిగింది. ఆ ఆ విమర్శలను మేము దాన్ని ఖండిస్తూ ఉన్నాం. పార్టీ లైన్లో నడవాలంటే కాంగ్రెస్ పార్టీ అందరూ ఐకమత్యంతో పనిచేసినప్పుడే పార్టీ ముందుకు పోయింది. ప్రతి కార్యకర్త కష్టపడ్డప్పుడే బలమైనటువంటి మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవడం జరిగింది. ఇకనైనా మీరు అటువంటి విమర్శలు మాని పార్టీ లైన్లో వచ్చి పార్టీని స్ట్రెంథన్ చేయడానికి అందరూ కలిసికట్టుగా పనిచేయడానికి రావండి. అదైతే అదందరూ కాంగ్రెస్ పార్టీ నాయ నాయకులు కానీ కార్యకర్తలు కానీ దాన్ని అది చేస్తారు.
చేసిన కొన్ని టీవీ ఛానల్లో మార్కెట్ కమిటీ చైర్మన్ తిరుపతి రెడ్డి గారు మాట్లాడిన తీరుపై దాన్ని మేము తొర్రూరు మండల కాంగ్రెస్ పార్టీ నుంచి ఖండిస్తూ, అదేవిధంగా పాత కాంగ్రెస్ పార్టీ వాళ్లకు ప్రియారిటీ ఇస్తలేదు అని చెప్పి ఒక వాయిస్ తప్పుడు సమాచారంతో ఒక వాక్తోటి మీరు మాట్లాడుతున్న విషయంపై మేము గత ఎన్నో దశాబ్దాల కాలం నుండి ఒకే కుటుంబానికి సంబంధించిన పరిపాలనలో భాగంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా పనిచేస్తున్న సందర్భంగా అసలు ఈ పాత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరో నేటి వరకు నీకు తెలియదు. అట్లాంటి కార్యకర్తలు పనిచేస్తున్న సందర్భంగా నేనున్న మీకు తోడు అని ఝాన్సీ రెడ్డి గారు వచ్చినప్పుడు ఝాన్సీ రెడ్డి గారు చాలా అభివృద్ధి చేసినారు, వాళ్ళు చాలా మంచి వాళ్ళు, వాళ్ళతో ఏంటంటే స్వయంకృషి చేస్తున్నారు, చాలా డెవలప్మెంట్స్ కార్యక్రమాలు చేస్తారు, మా చుట్టాలు పక్కన వారితో వచ్చిన నీవు మీరు మీతో పాటు కాంగ్రెస్ పార్టీ పేరుతో దుగ్యాల శ్రీనివాసరావు గారు మొదలుకునే ఎలక్షన్స్ అప్పుడు వచ్చి హైదరాబాదులో పట్టణంలో ఉండే వ్యక్తులను పట్టుకొని వచ్చి వాళ్ళు పాత కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అని చెప్పి వాళ్ళు చెప్పిన సూచన మేరకు, వారు చెప్పిన సమాచారం మేరకు, నలుగురు ఐదుగురు దుష్ట శక్తుల సూచన మేరకు నిజమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మేము మాట వింటున్న ఝాన్సీ రెడ్డి గారికి మీరు సమాచారం ఇవ్వడం జరిగింది. అయినా మీరు కాంగ్రెస్ పార్టీకి చేసిన సేవ లేదు. మార్కెట్ కమిటీ చైర్మన్ ఇస్తే మీరు పార్టీని ఎట్లా డెవలప్ చేయాలి, ఎట్లా సమన్వయం చేయాలని ఆలోచన చేయాలి తప్ప కొంతమంది దుష్టశక్తులను దృష్టిలో పెట్టుకొని మీరు మాట్లాడడం సరైంది కాదు. ఇప్పటికైనా చెప్తున్నాం మేము, ఇప్పటికైనా అట్లాంటి దుష్టశక్తులు దూరం పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం కృషి చేయాలని చెప్పి గుర్తు చేస్తూ పాత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవ్వరూ నిరుత్సాహంగా లేరు. ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు పూర్తి కానే లేదు. ప్రభుత్వ ఫలితాలు చాలా ఉన్నాయి, చాలా అవసరాలు ఉన్నాయి, రేపు ఉన్నాయి, రేపు నామినేట్ పదవులు ఉన్నాయి, చాలా కార్పొరేషన్ డైరెక్టర్లు ఉన్నాయి, రేపు పార్టీ పదవులు ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఆ పదవులలో ఖచ్చితంగా మాకు పాత కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ప్రాముఖ్యత ఇస్తుంది, ఆ విశ్వాసం మాకున్నది.